Hi, hello all, good morning friends, welcome back to our channel. It's me Bramara. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మా మెనూ లంచ్ ఫుడ్ మెనూ వచ్చేసి ఏమిటంటే jeera rice with kurma and seeds, వడియాలు, రైస్, సాంబార్, మజ్జిగ అండ్ ఏదో ఉడికించిన క్యారెట్ కర్రీ అండి. సో నేను అన్నీ పెట్టేసుకుని టేస్ట్ చేద్దామని అన్నీ పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ అయితే నేను అక్కడ సీడ్స్ పెట్టారు కదా, రాజ్మా అంటారు అనుకుంటా, సమ్ సీడ్స్ అప్పుడప్పుడు పెడతారండి, అలాగా అవి పెట్టారు. ఫస్ట్ అవి తినేసినాక jeera rice with kurma first time అండి, ఒక ఫీలింగ్ వచ్చింది, అబ్బా తింటున్న ఫీలింగ్ వచ్చింది. అంటే జీరా రైస్ కుర్మా సూపర్ అంటే సూపర్గా ఉంది. కానీ పెట్టించుకుందామంటే వాళ్ళు ఆ క్వాంటిటీ జీరా రైస్ అనేది కొంచెమే పెడుతున్నారు, వైట్ రైస్ ఎక్కువ పెడుతున్నారు. సో ఇంకా దాంతోనే అడ్జస్ట్ అయిపోయా. అబ్బా చాలు, ఇది ఎక్కువ పెట్టచ్చు కదా అనుకున్నా నేనైతే, వైట్ రైస్ బదులు ఇది ఎక్కువ పెట్టి వైట్ రైస్ పెడితే ఓ ఇదేమో అని. సో మంది కాదు కదండి, అది ఉంది పైన మేనేజ్మెంట్ హ్యాండ్ ఓవర్లో కదా. సో ఓకే, ఇంకా జీరా రైస్ని తినేసేసి, ఆ సీడ్స్ తినేసేసి, జీరా రైస్ తినేసేసి, మా ఫ్రెండ్ అడుగుతుంది ఎట్లుంది కర్రీ వేయించుకోలే తను. సో ఎట్లుంది అంటే బాగుంది, నువ్వు వేయించుకో అని అన్నా. వేయించుకుంటా వేయించుకుంటా అంది, అంతే వేయించుకోవాలా. సో నేనైతే ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినేసాను ఈ ఫుడ్ని అయితే. అండ్ వీళ్ళు డైలీ ఒక వడియాలు పెడుతున్నారు, ఆ వడియాల పేరు ఏంటో కూడా నాకు తెలియట్లేదు, కానీ వడియాలు మాత్రం బాగుంటున్నాయి. కుప్ప కుప్ప వేస్తారు తీసుకొని, చేతికి ఎంత వస్తే అంత. నెక్స్ట్ ఇంకా తింటూ తింటూ ఉన్నాను. అవి తింటూ, కానీ మనం ఒక చోటకు వచ్చినాక ఆ ప్రదేశం బట్టి ఉన్న ఫుడ్నే అడ్జస్ట్ అవ్వాలి కదండి. సో నేను ఇంకా అందుకే సో మనం ఉన్న ప్లేస్లో ఆ ఫుడ్నే అడ్జస్ట్ అవ్వాలని ఓకే అని తింటున్నాను. ఇంకా అన్నం మీద అయితే పొడియాలు వేస్తారు, నేను దాన్ని తీసేసి జీరా రైస్ కంప్లీట్ అయింది కదా. సో అక్కడ ప్లేట్లో వీటిని వడియాలు వేసేసుకొని దాంట్లో ఇప్పుడు ఇదిగోండి ఈ కర్రీ, ఈ క్యారెట్ కర్రీ బాగుండిద్దో లేదో అని మా ఫ్రెండ్ని అడుగుతున్నా. ఏమో నాకు తెలియదు అని చెప్తే ఇంకా నేనేం చేశానంటే టేస్ట్ చేద్దామని చేసుకున్నా. నచ్చలా, అంతకేం బాగాలేదండి, ఉప్పు కారం ఏం లేదు. సో అందుకే నేను ఇంకా నచ్చలా. ఇంకా సాంబార్ ఉంటే ఆ సాంబారే పోసేసుకొని గిన్నెడు సాంబార్ని పోసేసుకొని తినేసేస్తున్నాం. సో మనం మన ఇంటికి వచ్చేంత వరకు మనం ఆ ప్లేస్లో ఉన్న ఫుడ్నే తింటూ ఉండాలి. వన్స్ మన ఇంటికి వచ్చినాక మన ఇష్టం, మన ఫుడ్ మన ఇష్టం. సో చూసారా నేను వీడియో తీసుకుంటా ఉంటే వెనకాల ఎలా చూస్తున్నారు వీళ్ళు. సాంబార్లో అండి మనం బంగాళదుంప కూడా దుంప దుంప లేదంటే హాఫ్ దుంప వేస్తారండి అసలుకి. నేను ఇంతవరకు చూడలే, అంటే I mean నేను మన ప్లేస్లో ఉన్నప్పుడు ఇంతవరకు సాంబార్లో బంగాళదుంపలు వేస్తారని చూడలేదు, కానీ వీళ్ళు వేశారు. నేను ఆ ముక్కను తీసి పక్కన పడేసాను. ఇంకా సాంబార్ అయితే బాగున్నాయని సాంబారు వడియాలు నంచుకుంటూ ఉన్నా. మధ్య మధ్యలోనేమో ఇక్కడ మజ్జిగని అన్నంలో తినడం కన్నా తాగడం నయం అనిపించిద్దండి. ఎందుకంటారా, పలుచగా ఉంటాయి, అన్నంలో ఏమో తినబుద్ధి కాదు. సో ఇంక తాగితే నయం అనుకొని నేను ఇంకా తాగేస్తాను. మధ్య మధ్యలో వాటర్ తెచ్చుకోవడం మర్చిపోయేసరికి మధ్య మధ్యలో మజ్జిగనే సిప్ చేస్తూ ఉన్నాను. ఇంక సాంబార్ అన్నం తింటూ మీతో వీడియో తీసుకుంటూ ఇలాగా నన్ను వీడియో తీసే వాళ్ళు కూడా లేరు కాబట్టి నేను సెల్ఫ్ వీడియో తీసుకోవాల్సి వచ్చింది. అందరికీ టైం ఆ టైంకి ఎవరు మాకు ఇచ్చిన టైంకి మేము తినేసేసి మళ్ళీ మా వర్క్ మేము వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ మాత్రం డైలీ సాంబార్ సాంబార్ సాంబార్. ఇడ్లీ ఉంటాయంటే ఇడ్లీ నేనైతే ఒక్కసారి వన్స్ ఇడ్లీ పెట్టారు, ఒక్క పీస్ తిన్నాక ఆ ఇడ్లీ జోలికి ఇంతవరకు వెళ్ళాలా ఏమో, ఎందుకు నచ్చలేదు ఇడ్లీ, మన ఇడ్లీ లాగా లేవని నచ్చక మన ఇడ్లీ ఆ ఇడ్లీ సైడే వెళ్ళట్లేదు నేను ఇంకా. సో ఇంక ఇదంతా తిన్నాక అండి వేస్ట్ ఉండిద్ది కదా, ఇక్కడ వేస్ట్ అంతా ఒక దాంట్లో వేసేసి ప్లేట్లు మళ్ళీ వేరే పెట్టేస్తారండి. నాకు పద్ధతి నచ్చింది, బాగుండిద్దండి కంపెనీ ఫుడ్ కూడా. సో మనం ఏదన్నా ఇప్పుడు మనకి ఇప్పుడు క్యారెట్ కర్రీ నచ్చలేదు ఆడుంది, అట్లా డైరెక్ట్ ప్లేట్లు పెట్టేసి పడేయకుండా మనం తిన్నదాన్ని ఒక దాంట్లో పడేసేసి అక్కడ వాళ్ళు ప్లేట్లు పెడితే వాళ్ళు క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటారు. ఇదిగోండి చూసారా నేను మధ్యలో ఏం చేశానో, మజ్జిగ తీసుకుంటూ మజ్జిగ తాగుతూ వడియాలు తింటూ ఉన్నాను. సో
మళ్ళీ సాంబార్ బాగుంది పెట్టుకుందాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకులే ఫుడ్ హెవీ అవుతుంది మళ్ళీ వర్క్ చేయలేమని ఓకే తినేసేసాను. ఇంక తినేసేసి వడియాలు తినేసేసాను. నా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. కొంచెం అన్నం వదిలేసి వచ్చిందండి, కొంచెం ఫీల్ వచ్చింది. కానీ ఏం చేస్తాం, అక్కడ కర్రీ లేదు ఏం లేదు, ఇంకా మరి ఎక్కువ తింటే మళ్ళీ పొట్ట నిండిపోతే చేయలేమనే బాధ అన్నీ ఉన్నాయి.
సో అందుకే ఇంక నేనైతే వడియాలన్నీ తినేసినాక మజ్జిగ తాగేసేసి ప్రశాంతంగా ఇంక వెళ్ళిపోయాను. కానీ ఇక్కడ మనకి హాట్ వాటర్ అవైలబుల్గా ఉంటాయి, కూల్ వాటర్ ఉంటాయి, నార్మల్ వాటర్, ఏ వాటర్ కావాలంటే ఆ వాటర్ తాగొచ్చండి. సో నేనైతే హమ్మయ్య అనుకున్నా, మనకి ఇష్టం వచ్చినప్పుడు హాట్ వాటర్ తాగొచ్చు, వేడి నీళ్ళు తాగొచ్చు, చన్నీళ్ళు తాగొచ్చు, మామూలు వాటర్ తాగొచ్చు, మనకి తగ్గట్టే ఉన్నాయండి. సో I like మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా అండి. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్.